Hi అండి, welcome back to my channel నేను నా కుటుంబం అండ్ వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే వ్లాగ్ పెట్టద్దు అనుకున్నా, కానీ టూ పార్ట్స్గా డివైడ్ అయిందనమాట వ్లాగ్ అనేది ఎడిటింగ్లో. అందుకోసం ఈరోజు ఒకటి రేపు ఒకటి పెట్టచ్చు, లేదంటే ఎల్లుండి పెట్టచ్చు అని చెప్పి ఇంకా నేనైతే వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. ఈ టైంలో అయితే ఫ్రీగా ఉంటారు కదా అందరూ, చూస్తారని చెప్పి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఉప్మా చేసేసా. ఈరోజు పిల్లలకు హాలిడే ఉండే, స్కూల్ సెకండ్ సాటర్డే కాబట్టి ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని చెప్పి నేను గవ్వలు చేద్దామని రెండు కప్పులు మైదా పిండి, ఒక పెద్ద సగం కప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ తీసుకున్నాను. తీసుకొని పిండి కలుపుదామని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మాకైతే కొంచెం ఉప్మా అనేది కొంచెం లూజ్గా ఉంటే నచ్చుతుంది అనమాట. ఇంక ఇప్పుడు క్వాంటిటీ చెప్పాను కదా, తర్వాత కొద్దిగా సాల్ట్, చాలా లిటిల్ బిట్ సాల్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నా. తర్వాత ఆయిల్ని వేడి చేసి వేసుకున్నా అనమాట. తర్వాత అది కాలుతుంది కాబట్టి స్పూన్తోని కలుపుకుంటున్నాను. ఇక్కడ ఇది మంచిగా కలుపుకోవడంలోనే ఉంటుందండి ఏదైనా పిండి. అది నాకు ఈ మధ్య తెలిసింది, మొన్న మా అమ్మ వచ్చినప్పుడు అప్పలు చేసినా కదండి, అప్పుడే తెలిసిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపించినట్టుగా అది ముద్ద లాగా రా వచ్చి ఉడిపోవాలన్నమాట. అట్లా రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని మంచిగా కలిపి కొద్దిగా పైనుండి ఆయిల్ వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే మా హస్బెండ్ ఈరోజు కొంచెం నాకు హెల్త్ బాగాలేదనమాట, ఫుల్ బ్యాక్ పెయిన్ ఉంటుంది ఈ మధ్య. అయితే ఇంక అందుకోసం ఇంకా వంట లేట్గా లేసాను, స్కూల్ లేదని చెప్పి ఇంకా ఉప్మా పెట్టేసే అని చెప్తే సరే అని ఉప్మా పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి పిల్లలకైతే వంట చేయాలి లంచ్కి అయితే. ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది, వీడియో రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు చూసిన వాళ్ళు లైక్ ఇచ్చి చూడండి, ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. తర్వాత ఇంకా మా హస్బెండ్ వెళ్ళారనమాట స్టోర్కి అయితే, ఆఫీస్కి వెళ్ళారు. తర్వాత ఇంకా నా వర్క్ నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా మా బాబు అయితే చదువుకుంటా ఉన్నాడు బుద్ధిగా, ఎంత బాగాలేకపోయినా సరే చదువుకోవడం అయితే సారీ పని చేసుకోవడం అయితే తప్పదు కదా. ఇంక అందుకోసం లేచి ఇంకా పని అయితే చేస్తున్నాం. ఇక్కడ మా పాప అయితే ఇంకా రెడీ అవుతుంది, మా బాబు అయితే ముందుగానే కూర్చున్నాడు. ఏదో ఎగ్జామ్ ఉందంట, ఎగ్జామ్ గురించి కూడా చెప్తుండు. మీకు ఆ క్లిప్ అయితే ఈ వీడియోలో యాడ్ చేశాను, మీరు వినండి ఓకేనా. క్లైమేట్ అయితే ఇలా ఉంది మా దగ్గర. చేస్తున్నావు నాన్న,
పీటీ వన్ ఎగ్జామ్ కోసం.
గట్టిగా చెప్పు.
పీటీ వన్ ఎగ్జామ్ కోసం.
ఏంది అది, మ్యాథ్సా
ఫిజిక్స్ ఫిజిక్స్ మ్యాథ్స్ కెమిస్ట్రీ ఈ మూడింటికి twenty five twenty five twenty five ఉంటాయి.
ఫిజిక్సా?
ఇప్పుడు వాటిలో three hundred out of three hundred వస్తే మనకి పైసలు ఇస్తారు రామకృష్ణ సార్ వచ్చి.
డబ్బులు వేస్తారా గిఫ్టా?
అలానే గిఫ్ట్ ఇస్తారు. అలానే బోర్డు మీద టీవీలలో వస్తుంది.
ఓహో, మరి మంచిగా ప్రాక్టీస్ చేయి నాన్న, గిఫ్ట్ వస్తుంది నీకు.
Very good boy, బుద్ధిగా కూర్చొని. అందుకే అండి స్కూల్కి వెళ్తేనే పిల్లలు పద్ధతి మీద ఉంటారు. ఇంటి దగ్గర ఉంటే అమ్మలను ఒర్లిచ్చి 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 పెడతారు అనమాట. గొంతు పోతుంది ఒర్లి ఒర్లి. నాదైతే ఇప్పుడు ఎగ్జామ్ ఉంది కాబట్టి బుద్ధిగా కూర్చొని ప్రాక్టీస్ చేసుకుంటుండు. మా పాప కూడా ఏమో సెల్ఫ్ ఇంట్రడక్షన్కి ప్రిపేర్ అవ్వాలని ఓ పేపర్ ఏది తీసుకుంది. ఇక జర గిన్నెలు చదిరినా అని అంటే తోమినే సర్దుతుంది అనమాట మా పాప అయితే. Thank you Vatsalya, welcome అన్నది. వినిపించిందో లేదో మీకు.
Welcome.
Time అయితే లెవెన్ థర్టీన్ అవుతుంది. నేనైతే ఇంకా మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేయాలి. సొరకాయ పచ్చిమిర్చి చేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇదేంది సొరకాయ ఇట్లుంది గమ్ గమ్గా లోపల,
గమ్ ఉందా?
మొత్తం అట్లనే ఉందా? ఇది కొంచెం ఉంది అట్లా, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ బాగుంది.
అయితే అదే గోయ, ఏది బాగుందో అదే గోయాలి. గమ్ గమ్
అంతే కదా మరి, బాగున్నదే వస్తుంది. ఎందుకో మరి ఇది ముదిరిందనో మరి ఎట్లనో.
వాసన చూసి వాసన చూసినావా?
పడేస్తా పడేస్తా. ఇంకా బాగాలేని సొరకాయ అయితే పడేసి ఇంకా ఈ మంచిగా ఉన్నది కట్ చేసా ముక్కలుగా. ఇంకొకటే సొరకాయ కర్రీ అయితే సరిపోదని చెప్పి నేనైతే ఇక్కడ కొంచెం తోటకూర పచ్చకూర ఉన్నది, అది మేము పచ్చకూర అంటాం, తోటకూర అనుకోవచ్చు పచ్చకూర అనుకోవచ్చు. అదైతే కొంచెం నేను వండుదామని చెప్పి వండుతున్న రెండు కర్రీస్. ఇక్కడ సొరకాయలో అయితే కొంచెం పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకొని అది మెది మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది పోపులో వేసుకోవాలండి. ఇలా వేసి ఫ్రై చేసుకుంటే ఇంకా కారం ఏది అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు అట్లా వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు వేసాను కదా, పచ్చిమిర్చి ముక్కలు అయితే సపరేట్గా వేయాల్సిన అవసరం లేదనమాట. ఇంకా పోపు దినుసులు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్లో చెయ్యండి, చాలా బాగుంటుంది కర్రీ, మంచిగా నచ్చుతుంది. ఎప్పుడు డిఫ్ ఒకటేలాగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. కరివేపాకు లేనిది మ్యాక్సిమం నేనైతే ఏ కూరలు వండనండి. ఈ కర్రీ చూడండి ఎంత కొద్దిగా అయ్యిందో, ఇంక అందుకోసం ఈ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. ఎండు రొయ్యలు నాకు ఈ తోటకూరలో, బీరకాయలో, టమాటా కర్రీలో చేసుకోవడం ఇష్టం. ఇంకా మా హస్బెండ్ ఉప్మా తీసుకెళ్ళారు కాబట్టి మా హస్బెండ్ అయితే అట్లా రొయ్యలు వేస్తే తినరు కదా, ఇంకా అందుకోసం ఏది అయితే ఆకుకూర మా మమ్మీ అయితే పంపించారు కదా, వీడియో పెట్టిన కదా, అది నేను ఏరు పెట్టే పంపించింది మా అమ్మ అయితే.
ఏమన్నాడంటే
ఇగో ఇట్లా మురికి పైకి వస్తుంది, వాటర్ వైట్గా అయితే అన్నాడు. నిజంగానే ఆయన ఇగో మురికి అంతా కిందికి పోయింది. అదంతా నేను ఇప్పుడు కదిపిన
అవునా?
నీళ్ళు అయితే రెడ్ కలర్ పోయి అవి వైట్ కలర్ అయినాయి.
వైట్ కలర్ అయితే
అందులో హౌజులు ఎట్లున్నాయో చూద్దాం. చూడండి నీళ్ళు సాదాగా అయిపోయినాయి మంచిగా. అసలు రెడ్ కలర్లు ఉండే. ఆ పటికన ఆలమ్మో ఏమో అంటారంట దాన్ని, ఆలం.
ఆలం ఆలం
దాన్ని వేసినందుకు నీళ్ళు అయితే ఫ్రెష్గా అయిపోయినాయి. మళ్ళీ బంద్ అయినట్టుందిరా.
లేదు లేదు.
వస్తుందా? వస్తుంది సన్న కదా. బంద్ చేయండి ఆయన, హౌస్ నిండిందిగా.
బుజ్జి పో
ఏ ఇగో వస్తుంది బాగానే, అగో సన్నగా అయింది.
పో. అరే
కాకపోతే
మనం అది పైకి తీసినాం కదా.
గవ్వలు చేసేది ఇది తీసుకొచ్చుకున్నా, ఏమన్నా గవ్వలు చేసే చెక్క. ఇంకా దీంతో ఈజీ వస్తుంది. ఫస్ట్ చేసినప్పుడు దువ్వెనతో చేసిన. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు ఈరోజు అని చెప్పి ఇవి చేస్తున్నా నేనైతే.
కరెంటు కూడా పోయింది ఇప్పుడు.
కరెంటు పోయింది, ఇంకా
టైం పాస్ అవుతుంది.
టైంపాస్ టైంపాస్, స్నాక్స్కి స్నాక్స్.
అవుతుంది.
మీకు ఇష్టమా గవ్వలు?
చాలా ఇష్టం.
మీకు ఇష్టమనే చేస్తున్నా మరి. అగో దానికి కూడా ఇష్టం అంట పిట్టెక్. కొంచెం చెయ్యి తిరిగిన వాళ్ళు అయితే ఫాస్ట్గా చేస్తారు.
ఏ మూడు ఉన్నాయి.
నాకంత చెయ్యి తిరగదు కాబట్టి నేనైతే మెల్లగా చేస్తున్నా. కానీ మంచిగానే వస్తున్నాయండి, పర్వాలేదు.
పర్వాలేదు, సూపర్ వస్తున్నాయి మమ్మీ.
అరే ఇంత పెద్ద చేయకరా, నా కొడుకు అయితే రౌండ్లు చేస్తుండు. గోరుముట్లు ఏమంటారు నీకు తెలుసా? గోరుముట్లు ఏమంటారు, ఇంకా అట్లా చేస్తారు చేయితోని. కానీ నాకు అవన్నీ రా
వీడియోలో చూసిన.
ఆడికి అన్నీ తెలుసు మమ్మీ, అన్నీ తెలుసు ఆడికి.
తెలుసు. స్నాక్స్ బాయ్ కదా ఎక్కువ snacks snacks ఇష్టం.
N one U one by U two N two value is N one U one by U two.
ఈరోజు మా మా పిల్లలతో ముచ్చట్లు పెట్టుకుంటా నేనైతే పిల్లలు ఇంటి దగ్గర ఉండరని చెప్పి గవ్వలు చేస్తున్నా.
ఎస్,
వ్లాగా
నాన్న రౌండ్ కొంచెం పెద్దగా అంటున్నావు. నూనె రాసింది వచ్చిందా ఇందాక వీడియో?
వచ్చింది.
డిలీట్ చేసినావా? అది
మ్హూ.
కట్ చేసి మళ్ళీ తీసినావా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త విషయం.
మా కొడుకు చెప్తుండు చూడండి. నా కొడుకు ఏం చెప్తుండు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ ఇస్తేనే లాంగ్ వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదు.
అవును రాదు.
ఈరోజు నా కొడుకు నేను కలిసి
నా
గవ్వలు చేస్తున్నాం.
ఏమో వీడియో తీస్తుంది ఎప్పుడు.
ఇవి చేస్తుంటే చేస్తుంటే వస్తున్నాయి మంచిగానే. కొంచెం రుద్దుకుంటూ మనము గవ్వలు చేసుకుంటే అత్తుకోవంట. యూట్యూబ్లో చూసిన వీడియోలో చూద్దాం మరి. అవునేం అత్తుకోవట్లేవు, ఈజీగా వస్తుంది. దీంతోనైతే ఈజీగా వస్తుంది. ఈరోజు మా పిల్లలు మేము కలిసి గవ్వలు చేస్తున్నాం.
దీంతోనైతే మీరేం చేసుకుంటున్నారు చెప్పండి.
వాళ్ళకు అంత కొంతమందికి స్కూల్ ఉంది, మీకైతే హాలిడే ఉంది సెకండ్ సాటర్డే అని. కొంతమందికి ఏమో స్కూల్ ఉంది.
మాకు ఈరోజు ఫీల్డ్ ట్రిప్ ఉండాల్సింది, పోస్ట్ పోన్ చేసి హాలిడే ఇచ్చారు. భలే వస్తున్నాయి.
ఇవి చేసుకో ఇట్లా అనడం కొంచెం కష్టం, కానీ పాకం బట్టి డీప్ ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. తొందరగా అయిపోయే స్నాక్ ఐటమ్ ఇది అయితే. చేస్తే ఏదైనా ఈజీ, చేయకపోతేనే కష్టం.
ఎస్, కిబ్డి డబ్ డబ్ డబ్.
ఇప్పుడైతే గవ్వలు చేయడం అయిపోయింది. ఇంకా డీప్ ఫ్రై చేసి పాకం పెట్టుకుంటున్నా. అక్కడ ఇగో వీడు నా పక్కనే ఉన్నాడు. వీడు స్నాక్స్ గాడు అనమాట. అన్నం తక్కువ తింటాడు, స్నాక్స్ ఎక్కువ తింటాడు. మళ్ళీ బయటికి తెచ్చి పెట్టాం, మళ్ళీ మీరు కామెంట్ పెడతారు. ఇంట్లోవే ఎక్కువ పెడతా ఉంటాం, హెల్తీ స్నాక్సే పెడతా ఉంటాం. స్నాక్స్ తినడం ఇష్టపడతాడు కాబట్టి నేను గవ్వలు మే పిండి మెజర్మెంట్ చూపించిన, పాకం కూడా మెజర్మెంట్ చూపిస్తా. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నా. ఇప్పుడు ఏ చేయగలుగుతుంది. బెల్లం కట్ చేసుకొని ఇది ఇది కట్ చేసుకొని నేను మెజర్మెంట్ చూపిస్తా. ఈ కప్పుతోని రెండు కప్పులన్నర పిండి తీసుకున్నా. రెండు కప్పులు తీసుకుంటే కప్పున్నర బెల్లం తీసుకోవాలి. నేనైతే రెండు కప్పులన్నర పిండి తీసుకున్నా కాబట్టి కొంచెం కప్పున్నర కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకుంటున్నా అంతే. ఆల్రెడీ కొద్దిగా వేసిన. వాటర్ ఏమో హాఫ్ కప్పు వేసుకోవాలి కప్పున్నర బెల్లానికి వాటరు. అయితే ఇప్పుడు హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి అంతే. ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది ఆల్రెడీ. వాటర్ ఇరా కట్ చేయి. ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇక్కడితోనే స్టాప్ చేసేస్తున్నా ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది.